నశించాలి. సింగరేణి వారి వైఖరి వెంటనే నశించాలి. ఈ రోడ్డును వెంటనే చేయించాలి. ఈ రోడ్డును వెంటనే చేయించాలి. ఈ రోడ్డును వెంటనే చేయించాలి. సింగరేణి వారి వైఖరి వెంటనే నశించాలి. సింగరేణి వారి వైఖరి వెంటనే నశించాలి. ఈ రోడ్డును వెంటనే వేయాలి.
కూర్చోవాలి, కూర్చుంటే.
రా, రాత్రి యాక్సిడెంట్ బాబాయ్ దా.
సోదరిగా చెప్తున్నా, ప్రతి నిత్యం నేను ఉండి 30 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండి. ప్రతిరోజు ఈ area main road, club road area, ఈ ఏరియా 8 incline colony, century colony, Veerlapalli, Singareni వాసులు రోజు ఊడుస్తుంటే ఏందమ్మా ఈ రోడ్డు ఇది ఇలానే ఉంటుందా? వర్షాకాలం వస్తే వర్షంలో మొత్తం చెరువులో నిండినట్టు ప్రతి నిత్యం వర్షాకాలంలో చూస్తున్నా, ఈ ఎండాకాలంలో చూస్తున్నా, చలికాలంలో చూస్తున్నా. 1 వీక్ యాక్సిడెంట్ వస్తుంది, వాటర్ బాటిల్ తీసిస్తున్నా. 1 వీక్ యాక్సిడెంట్ వస్తుంది. ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, వార్డు కౌన్సిలర్ వస్తారు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా రోడ్లు వేస్తారు అంటున్నారు. మరి రోడ్ ఏది? జనాల గురించా, కార్పొరేటర్ల గురించా, ఎమ్మెల్యేల గురించా? నిత్యం ప్రజల గురించి కొట్లాడుతున్నాం మేము. కార్పొరేటర్ పదవి కావాలని, ఎమ్మెల్యే పదవి కావాలని కొట్లాడుతున్నాం. మాకు ఏ పదవులతో అవసరం లేదు. ఈ జనాల గురించి, జనాల నిత్యం రోడ్డు వందలాది మందులు వెళ్తున్నారు. మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, వార్డు కౌన్సిలర్ వాకింగ్కి వస్తున్నారు, వెళ్తున్నారు. కళ్ళ కనబడట్లేదా? చట్టానికి కళ్ళు లేవన్నట్టు మనుషులకు కళ్ళు లేవా? అందరు కూడా డబ్బుల మనీ గురించే కానీ మనుషుల గురించి కదా, మానవత్వం లేదా రాజకీయ నాయకులకు? ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఒక మహిళా సోదరిగా చెప్తున్నా, నేను బండి నడిపేదాన్ని కాదు, రోడ్డు డ్యూటీకి వెళ్ళేదాన్ని కాదు, సింగరేణి కార్మికురాలు కాదు. నిత్యం డైలీ చూసి ఒక నివాసిని, ఒక గృహిణిగా చెప్తున్నా, జనాలు పడుతున్నారు, చనిపోతున్నారు. వాటర్ బాల్ ఇస్తున్నా, అంబులెన్స్ ఇస్తూ పంపిస్తున్నారు.
ఇది స్థానిక విఠల్నగర్ డివిజన్లోని పార్క్ వెంట ఇది రోడ్డు. ఈ రోడ్డు నుంచి వెళ్ళి ప్రతిరోజు నిత్యం Singareni employees first shift, second shift, రాత్రి షిఫ్ట్ వాళ్ళు, వీర్లపల్లి గ్రామస్తులు మరియు ఏటిలాం కాలనీ, సెంటరీ కాలనీ, ముఖ్యంగా పెద్దపల్లి వెళ్ళే వారు కూడా ఇదే రోడ్డు యూజ్ చేస్తారు. మా విఠలనగర్ బస్తీ వాసులు, అటు మన పార్క్ దగ్గర వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే రోడ్డు ఒక మెయిన్ రోడ్ యూజ్ చేస్తారు. కానీ ఈ రోడ్డు అనేది చాలా నిర్లక్ష్యానికి గురైంది. పక్కనే సింగరేణి బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. పార్కు నిత్యం చాలా మంది వాకర్స్ కూడా వస్తారు. ఈ రోడ్డు వెంట చాలా మంది మాజీ కార్పొరేటర్లు కూడా ప్రతిరోజు వాకింగ్ వెళ్తారు. కానీ ఈ రోడ్డును మాత్రం పట్టించుకోవట్లేదు. అధికార పార్టీ వారైనా ప్రతిపక్ష పార్టీ వారైనా ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు.